అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor Brahmasri doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా మనకి చంద్రగ్రహణం ఉంది, మహాలయ పక్షాలు ఉన్నాయి. సో నెలాఖరికి మనకు దేవి నవరాత్రులు కూడా ఉన్నాయి. మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? ఏళ్ళనాటి శని ఇంపాక్ట్ కూడా ఉంది. ఓవరాల్గా ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి?
ఈ సెప్టెంబర్ నెలలో మనకి వినాయక చవితి వస్తుంది. అలాగే చంద్రగ్రహణం 7వ తేదీన వస్తుంది. కాబట్టి గ్రహణం వచ్చినప్పుడు తప్పకుండా ఇంపాక్ట్ అనేటటువంటిది ఉంటుంది. మొట్టమొదటగా ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిని కనుక మనం చూసుకున్నట్లయితే శని వక్రించి మీనరాశిలోను, రాహు కుంభరాశిలోను, ఆ తర్వాత కేతువు సింహరాశిలోను, అలాగే రవి కన్యారాశి, కుజుడు కన్యారాశి, ఆ తర్వాత తులలోకి వెళ్ళడం. నెక్స్ట్ గురుగ్రహం మాత్రము అక్టోబర్ 18 వరకు మిథున రాశిలోనే ఉంటాడు. ఈ విధంగా ఈ యొక్క శుక్రగ్రహం వచ్చి కర్కాటక రాశి సంచారం. ఇది గ్రహ పరిస్థితి 12 రాశులకు కూడా. అయితే ఈ మేషరాశి వారికి ఏలినాటి శని జరుగుతోంది, దాంతో పాటు గ్రహణం జరుగుతోంది. కాబట్టి ఆధ్యాత్మికంగా ఎక్కువగా పురోభివృద్ధి చెందడానికి ఈ మేషరాశి వారికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇక ఆదాయాలు కనుక చూసుకున్నట్లయితే గత నెలతో పోల్చుకుంటే ఆదాయాలు చాలా బ్రహ్మాండంగా ఇంక్రీజ్ అవుతాయి. అలాగే ఖర్చులు మనం చూసుకున్నట్లయితే ఖర్చులు కూడా బంధువులతో మిత్రులతో ఎక్కువ విందు వినోద కార్యక్రమాలు జరపడం వల్ల ఖర్చులు కూడా ఎక్కువ అవుతాయి. ఆరోగ్యపరంగా కొంచెం సమస్యలు ఏలినాటి శని అని అనగానే రావడానికి అవకాశాలు ఉంటాయి. మానసిక రుగ్మత, అలాగే ఈ ఖైనీలు నవిలేటటువంటి వాళ్ళకి, సిగరెట్లు తాగేటటువంటి వాళ్ళకి, మందు తాగేటటువంటి వాళ్ళకి యూనివర్స్ హెచ్చరిస్తుంది వీళ్ళకి ముందుగా నోట్లో నుంచి రక్తం పట్టడం ఇలాంటివి. కాబట్టి తగినటువంటి జాగ్రత్తలు తీసుకుని వీళ్ళు వెంటనే మానేసేయడం మంచిదన్నమాట.
సో విదేశీ ప్రయత్నాల పరిస్థితి ఏంటి గురుగారు?
విదేశీ ప్రయత్నాల్లో సఫలీకృతులు అవుతారు వీళ్ళంతా కూడా. అండ్ ఫారిన్ వెళ్ళడానికి ట్రంప్ వచ్చాడు, వీసాలు వెళ్ళలేదని దుష్ప్రచారం చేసేసారు. మనం వీసాల ఆఫీస్కి వెళితే ఫుల్ వీసాల దగ్గర స్టూడెంట్స్ అందరూ ఉంటున్నారు. ఎక్కడెక్కడ ఏ దేశం అంటే యుఎస్ అంటున్నారు. అలాగే యుఎస్ వెళ్ళే ఫ్లైట్ మనం వెళితే ఎయిర్పోర్ట్ శుక్రవారం నాడు నేను వెళ్ళాను, complete full packed RTC bus లాగా అయిపోయింది.
RTC బస్సులో ఉందా?
అంటే ముఖ్యంగా స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు నేను గమనించింది. కాబట్టి ట్రంప్ ఎఫెక్ట్ ఏమీ లేదు, దర్జాగా విదేశాలకు వెళ్తారు. ఉద్యోగాల కోసం వెళ్ళేటటువంటి వాళ్ళు కూడా, వీళ్ళు విదేశాల్లో ఉద్యోగాలు చేసి సంపాదించుకునేటటువంటి వాళ్ళు కూడా మంచిగా వెళ్తున్నారు. అండ్ ఫారెన్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐ బ్రదర్స్ వీళ్ళంతా కూడా ఎంతో కష్టపడుతూ పాపం ఉన్నారు. వీళ్ళు మానవత్వంతో పేదవాళ్ళని, తర్వాత ఈ యొక్క వికలాంగుల్ని, అనాథల్ని కనుక చూసుకుంటే బ్రహ్మాండంగా వాళ్ళ భవిష్యత్తు ఏలినాటి శని సమయంలో ఇలాంటి వాటి వల్ల చేసే దానాలు వీళ్ళ యొక్క జాతకాలను రెట్టింపు చేస్తాయన్నమాట. కాబట్టి ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోవాలా, ఏంటంటే వీళ్ళ యొక్క పర్సనల్ చార్ట్స్ ఎప్పటికీ కూడా బాగుండలేదు. అసలు ఎలా ఉందంటే పక్కింటి అంకుల్స్, ఎదురింటి ఆంటీస్ అండ్ చుట్టాల్స్, వీళ్ళు ముగ్గురు వచ్చేసి మీ కొడుకుని మా ఏ గ్రూప్లో వేశారు, ఆహా ఎంపీసీయా బైపీసీయా, డాక్టర్ చదివిచ్చేస్తాం, లేకపోతే వాళ్ళు మా అబ్బాయిల్ని ఫారెన్ పంపించాం, మేము కూడా ఫారెన్ పంపిస్తామని ఇట్లా ట్రెండ్ మొదలైంది. ఇక్కడ ముసలాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇండియాలో ఉన్నటువంటి ముసలాళ్ళకు పక్షవాతాలు, హార్ట్ అటాక్లు వస్తే చివరికి ఎవరు జాయిన్ చేస్తున్నారంటే వాచ్మెన్లు జాయిన్ చేస్తున్నారు, లేదా పక్కింటి వాళ్ళతో వీళ్ళు గొడవలు పెట్టుకున్నటువంటి వాళ్ళు జాయిన్ చేస్తున్నారు. కాబట్టి ఎన్ఆర్ఐ బ్రదర్స్కి ఎప్పుడు కూడా వీళ్ళు సంపాదించింది చాలిక మళ్ళీ తల్లిదండ్రులు అనేటటువంటి వాళ్ళు మీకు దొరకరు. ఏలినాటి శనిలో ముఖ్యంగా తల్లిదండ్రులు పైకి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి ఎక్కువగా, బంధువులు, ముసలి వాళ్ళు. కాబట్టి బంధు మరణ వార్తలు వింటారు. కాబట్టి వీళ్ళు ఎన్ఆర్ఐలు వచ్చేయడం మంచిదనమాట. కాబట్టి వీళ్ళ వ్యక్తిగత జాతకాల్లో వీళ్ళ తల్లిదండ్రుల గండాలు ఏమున్నాయి, వీళ్ళ గండాలు ఏమున్నాయి, వీళ్ళ ఏమైనా స్త్రీల వల్ల ఇరుక్కుపోతారా, వీళ్ళు అమ్ముతున్న స్థలాలు అమ్ముడవుతాయా అమ్ముడవా, ఇలాంటి తదితర సమస్యలన్నిటికీ కూడా మనల్ని ఈ కింద స్క్రోల్ అయ్యేటటువంటి నెంబర్కి ఫోన్ చేసి వీళ్ళు కనుక్కుంటే తప్పకుండా మనము వాళ్ళకి తగినటువంటి సలహాలు బ్రహ్మాండంగా మనం రెమెడీస్ ఇవన్నీ కూడా మనం చెప్తాం. అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారికి వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, బిల్డింగుల మీద అద్దెలు, తర్వాత హాస్టల్స్, రెసిడెన్షియల్ కాంప్లెక్స్లు, షాపింగ్ కాంప్లెక్స్లు, సాఫ్ట్వేర్ వ్యాపారాలు, ఇలాంటివన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. ఎలక్ట్రానిక్స్ రంగంలో ముందుకు వెళ్ళిపోతారు. Commercial tax, income tax, revenue, police డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ ఏలినాటి శనిలో అంతర్గతమైనటువంటి శత్రువులు ఉన్నటువంటి కారణంగా వీళ్ళు లంచాలు తీసుకుంటున్నప్పుడు కానీ, లేదా అమ్మాయిల్ని గోకుతున్నప్పుడు కానీ వాళ్ళు రికార్డ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి.
కాంట్రవర్సీలో ఎన్నుకుంటారు అయితే మొత్తానికి.
అందువలనంటే మనకి ఏలినాటి శని కాన్స్పరసీ, ఏదో ఒక కాన్స్పరసీలో ఏదో వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ జాగ్రత్తలు, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే పిల్లలకు సంబంధించి కాస్త అనారోగ్యం ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి ఎక్కువ ఖర్చులు, ఎక్కువ పెద్ద పెద్ద కాలేజీల్లో వేయడం, ఫీజులు ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. ఆ రకంగా ఈ యొక్క మేషరాశి వారికి భార్యాభర్తల మధ్య ఎన్నో కుటుంబాలు ఉన్నాయి విదేశాల్లో. ఇక్కడ కూడా భార్యాభర్తలు ఇద్దరు వేరే వేరేగా ఉండడం, వండుకోవడం, పిల్లలకి ఎంత అమ్మాయిలు ఎంత శాడిస్ట్గా తయారైపోయారంటే ఇప్పుడు, అలాగే అబ్బాయిలు కూడా. ముఖ్యంగా నేను పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతాను అమెరికా, నువ్వు టికెట్లు నువ్వు తీయని భర్త చేత తీపిచ్చేస్తుంది. వాడు అమెరికా నుంచి ఇండియాకి టికెట్లు తీస్తాడు, మొత్తం ముగ్గురికి తీయించేస్తుంది, ఇద్దరు పిల్లలకి ఆమెకి. ఇలా వెళ్ళదు, ఎగ్గొట్టేస్తుంది. అలా 2 సార్లు చేసి ఈ టైప్ ఆఫ్ హెరాస్మెంట్. అలాగే ఇదివరకు ఏం చేసేవారంటే, ఏదన్నా భర్త భార్యని వేధించినప్పుడు భార్యలు ఏం చేసేవారు, పాపం పోలీస్ కంప్లైంట్. ఒకానొక సమయంలో వాళ్ళు బాధపడుతూ ఉండేవారు, ఏంటి ఇలా జరిగింది అని. భర్తలు బాధేస్తుంటే, తాగుబోతు భర్తలైనా సరే. తర్వాత ట్రెండ్ మారింది, పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, కోర్టులకు వెళ్ళడం, ఇవన్నీ కేసు ఫైల్ చేయడం మారింది. 498A, 494 ఇలా కేసులు. ఇప్పుడు అమ్మాయిలు కూడా ట్రెండ్ మార్చారు. గత వరుస యొక్క పరిశీలిస్తే అమ్మాయిలందరూ కూడా తమ తండ్రులతో కానీ తమ ప్రియులతో కానీ తినేటటువంటి ఫుడ్లో ఏదో పాయిజన్ కలిపేసి భర్తను లేపేయడం మొదలుపెట్టారు. కాబట్టి మగాళ్ళు చాలా భయపడిపోతున్నారు, పాస్ పోసుకుంటున్నారు నిజంగా ఆడవాళ్ళని పెళ్లి చేసుకోవాలనుకుంటే. అటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి ఎందువల్ల వచ్చింది అంటే ఏలినాటి శని ప్రభావం. కాబట్టి ఏలినాటి శనిలో విద్యార్థులు కూడా చాలా జాగ్రత్తగా చదవాలి, లేకపోతే ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగుల్లో కూడా వాళ్ళు ఆడవాళ్ళతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏదో మామూలుగా కదా అని వాళ్ళు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొంచెం ఫ్రీగా ఉంటారు. ఫ్రీగా ఉన్నప్పటికీ కూడా మరి గవర్నమెంట్ వ్యవస్థల్లో కూడా ఇటువంటి వ్యవస్థల్లో మరి అక్రమ సంబంధాలు పెట్టుకున్నటువంటి వాళ్ళకి మర్డర్లే జరిగిపోయినాయి. వాళ్ళ తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు ఏడుస్తుంటే హృదయ విదారకంగా ఉంటుందన్నమాట. ఏంటంటే నేను చెప్పాను, ఈ వివాహేతర సంబంధాలు ఎప్పుడు కూడా ప్రాణానికి పణంగా పెడతారు. అందువలన ఇది కలియుగం కాబట్టి, ఇది కామయుగం కాబట్టి, ఇది రాహువు యొక్క కంట్రోల్లో ఉంది కాబట్టి తప్పకుండా ఇలాంటివన్నీ కూడా వీళ్ళు నివారించుకోవాలన్నమాట.
సో ప్రస్తుతం ఉన్న పరిస్థితి నుంచి కాస్త బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంట?
ఇక్కడ రెండు రకాల పరిహారాలు ఉంటాయి. ఇప్పుడు కూడా శాస్త్రోక్తంగా వెళ్ళేటటువంటి పరిహారాలు, ఇది ఎవర్ సేఫ్ అన్నమాట. అంటే మనం దేవుళ్ళు అనగానే రాముడు, కృష్ణుడు, శివుడు, వెంకటేశ్వర స్వామి ఈ టైప్.
ఇంకొక వర్గం ఉంటుంది షార్ట్ కట్స్, వారాహి, ప్రత్యంగిర, ఇలా మందు బాటిల్ పెట్టాలా, మటన్ చికెన్ పెట్టాలా, ఇలా షార్ట్ కట్స్ పూజలు అన్నట్టు. దాన్ని అవి అలాంటివి ఎప్పుడూ దెబ్బ, పెద్ద పెద్దగా వెళ్ళిన వాళ్ళు కుప్పకూలిపోయారు. కాబట్టి సాఫీగా మన శాస్త్రం చెప్పే విధంగా చక్కగా వీళ్ళంతా ఏలినాటి శని కాబట్టి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి. వీళ్ళే జపం చేసుకోవచ్చు, వేరే డబ్బులు ఇచ్చి పంతులు గారికి అవసరం లేదు. శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రాన్ని వీళ్ళు జపించుకోవచ్చు, జపం చేసుకోవచ్చు, హోమాలు వాళ్ళ ఇళ్లల్లో చేసుకోవచ్చు. ఆ విధంగా మీకు ఈ యొక్క పేదవాళ్ళకి, కుక్కలకి, ముఖ్యంగా నలుపు రంగు ఉన్నటువంటి కుక్కలకి బ్రెడ్ పెట్టాలి. అలాగే నల్లని ఉండలు మనము ఈ చీమలకి, దోమలకి, చీమలకి అవి తింటాయి కదా, అలాగే ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వీళ్ళందరికీ కూడా వేరుశనగ పప్పు ఉండలు కూడా వీళ్ళు పంచాలన్నమాట. బ్లడ్ దానం చేయాలి. ముఖ్యంగా వీళ్ళు ఒక ఎంతో కొంత బ్లడ్ పేదవాళ్ళకి దానం చేయాలి. ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
మేషరాశి వారి పరిస్థితి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.